రైతు సోదరులందరికీ నమస్తే అండి. నా పేరు శ్రీనివాసరాజు, నేను ఏపీ స్టేట్ రిజిస్టర్డ్ జియాలజిస్ట్ అండి. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి బోరు విజయనగరం జిల్లా బొబ్బిలి మండలం దొంగగుర్బ గ్రామంలో మన గ్రౌండ్ వాటర్ సర్వే చేయడం జరిగిందండి. సో సతీష్ గారికి పాతిక ఎకరాల ల్యాండ్, ఆ పాతిక ఎకరాల ల్యాండ్ లో మనం దాదాపు ఒక పది పాయింట్లు మనం గ్రౌండ్ వాటర్ సర్వే చేసాము. దాంట్లో ఈ రెండు బోర్లు మనం డ్రిల్లింగ్ కి రికమెండేషన్ ఇచ్చామండి. ఆ రెండు బోర్లు కూడా మంచిగా సక్సెస్ఫుల్ గా రన్ అయ్యి రో- రెండు బోర్లు కూడా two inches two inches water రావడం జరిగిందండి. సో మేము రైతు సోదరులందరికీ మీ దగ్గరలో ఉన్న జియాలజిస్ట్ చేత సర్వే చేయించుకొని మీ బోర్లు డ్రిల్లింగ్కి వెళ్ళమని ముందుగానే మనం చెప్పడం జరుగుతుంది. సో రైతు సోదరులందరూ కూడా ఈ విషయాలు గ్రహించి మీ దగ్గరలో ఉన్న జియాలజిస్ట్ని సంప్రదించి భూగర్భ జలాలు సర్వే చేయించుకొని ఇలాంటి సక్సెస్ మీరు పొందుతారని కోరుకుంటున్నానండి. అంతేగాని ఈ నవ్వు డేస్ లో కూడా ఇంత టెక్నాలజీ గ్రౌండ్ వాటర్ ఇన్వెస్టిగేషన్ లో ఉండి కూడా చాలా మంది కొబ్బరికాయల్ని టెంకాయల్ని నమ్మి రైతు సోదరులు చాలా మంది నష్టపోతున్నారు. సో ఆ విధంగా ఎవరు నష్టపోకూడదనే మా తాపత్రయం అండి. సో ప్రతి రైతు సోదరులు కూడా ఈ విషయాన్ని గ్రహించి గ్రౌండ్ వాటర్ సర్వే చేయించుకుంటారని కోరుకుంటున్నాను. Thank you, bye.